ఈ వీడియోని క్లియర్గా గమనించండి అని మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి. ఎందుకంటే ఇది సరిగ్గా చేసుకుంటే మన హ్యాండ్ షోల్డర్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. చాలా వరకు సర్క్యులేషన్ పరంగా కావచ్చు, షోల్డర్ ప్రాబ్లమ్స్ రాకుండా ఇటు ఉంటాయి. ఈ టైంలో చేసుకుంటే ఇంకా మంచిది. ఎందుకంటే ఈ టైంలో ఎవరికైతే షోల్డర్ ప్రాబ్లమ్స్ ఉంటాయో వాళ్ళకి తొందరగా పట్టేసే అవకాశాలు ఉంటాయి రెండు చేతులు. కాబట్టి ఈ ఎక్సర్సైజ్ క్లియర్గా గమనించండి అని మీకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్పండి. వీడియోని అందరికీ ఎంతవరకు కుదిరితే అంతవరకు షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను ఒకసారి దానికి కూడా వివరణ ఇవ్వడానికి నేను మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ ట్రై చేస్తాను. ఓకే, ముందు చూడండి క్లియర్గా, వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. ఇదిగోండి, ముందు మీ బాడీ స్థితి స్ట్రైట్గా ఉండాలి. ఓకే, కాళ్ళు కూడా ఇట్లా ఇట్లా గ్యాప్ ఇచ్చుకొని ఉంటారు, అట్లా ఉండద్దు, ఇట్లా స్ట్రైట్గా ఉండాలి. తర్వాత ముందు హ్యాండ్స్ అన్నీ మీరు కొంచెం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఫుల్ రొటేషన్ ఎట్లా చేయాలి, హ్యాండ్ హ్యాండ్ యొక్క ఫుల్ రొటేషన్ ఎట్లా చేయాలి, దీనివల్ల మనకి జరిగే నష్టాలు ఏంటి, ఒకవేళ మీరు సరిగ్గా చేయకపోతే మీకు వచ్చే నష్టాలు ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటి అనేది చెప్తాను, క్లియర్గా వినండి. హ్యాండ్ రొటేషన్ అనేది ఇట్లా చేయాలి. ఇప్పుడు ఇట్లా ఉంది కదా మీ హ్యాండ్, ఓకే, ఇట్లా తీసుకొచ్చారు, దీన్ని ఇటు తిప్పాలి, అటువైపు తిప్పాలన్నమాట. గమనించండి, తిప్పి ఎంతవరకు వీలైతే అంత సైడ్కి కాదు, బ్యాక్ ఇటువైపుకి, ఓకే, మన ఫేస్ వైపుకి దీన్ని తిప్పాలి. ఇట్లా డైరెక్షన్ మార్చాలి, చేసి ఇట్లా. ఓకే, మళ్ళీ ఇట్లా. మీ బాడీ తిరగద్దు, మీ బాడీ ఇంతే ఉండాలి. మీ బాడీ ఈ ఛాతీ మన ఫ్రంట్ వైపుకే ఉండాలన్నమాట. ఈ హ్యాండ్ మాత్రమే తిరగాలి, భుజం మాత్రమే తిరగాలి. ఒకసారి ఇది ట్రై చేయండి, మీకు కరెక్ట్గా ఎక్కడ వస్తుంది. నాకు ఈ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు నాకు కరెక్ట్ ఇది నుంచి ఇదంతా ఇదంతా కరెక్ట్గా ఒత్తిడి పడుతుంది.
ఓకే, కాబట్టి ఆ ఒత్తిడి మీకు ఆ ప్లేస్లో పడుతుందా లేదా, నేను చెప్పే విధానంలో కరెక్ట్గా ఆ ప్లేస్లో ఒత్తిడి పడుతుందా లేదా ఒక్కసారి క్రాస్ చెకింగ్ చేసుకోండి. అంతేకాకుండా ఇంకొకటి, ఎక్సర్సైజ్ చెప్పాం కదా అని చెప్పేసి ఎరగబడి ఒక పదిసార్లు ఇరవై సార్లు ఐదు సార్లు చెయ్యొద్దు. ప్రాబ్లం ఉన్నోళ్ళు ఓన్లీ త్రీ టైమ్స్, ప్రాబ్లం లేని వాళ్ళు మీరు ఐదు సార్లు చేసుకోవచ్చు, పర్వాలేదు. పదిసార్లు ఇరవై సార్లు అవసరం లేదు. మనకు ముందు హ్యాండ్ ఫైవ్ టైమ్స్ చేసినా సరే హ్యాండ్కి కరెక్ట్గా ఒత్తిడి పడేటట్టు చేసుకుంటే చాలు, ఆటోమేటిక్గా ఆ ప్లేస్లో బలం అనేది వచ్చేస్తుంది. ఇరవై సార్లు చేస్తేనే ఇక్కడ గట్టి పడుతుంది, పదిసార్లు చేస్తేనే గట్టి పడుతుంది అనేది మాత్రం అనుకోకండి. మీరు ఐదు సార్లు చేసినా కరెక్ట్గా చేస్తే షోల్డర్స్ మీకు అసలు ఎప్పుడు ఇబ్బంది రావు, మంచిగా స్టిఫ్ అవుతాయి. ఓకే, ఎక్సర్సైజ్ మళ్ళీ గమనించండి. ఇట్లా ఏదైతే ఉంటున్నారో ఇట్లా. ఓకే, ఫస్ట్ వన్ టూ. ఈ హ్యాండ్ కూడా ఏంటంటే యువతల వాళ్ళకి ఛాతికి దగ్గరలో వస్తుంది. ఓకే, మీరు కావాలంటే మీ ఇంట్లో వాళ్ళని ముందు నుంచోబెట్టి కరెక్ట్గా వాళ్ళ ఛాతికి స్ట్రైట్గా మీ హ్యాండ్ వస్తుందా లేదా అని చెక్ చేసుకోండి. తర్వాత రెండు, ఈ హ్యాండ్ మొత్తం మన చెవి ఉంది చూసారా, చెవి దగ్గరకు ఉండాలి అని చెప్పేసి తల బెండ్ చేశారు, స్ట్రైట్గా ఉంచండి. ఇట్లా పెట్టిన తర్వాత ఈ హ్యాండ్ అటు తిప్పండి. ఓకే, మీ ఈ అరిచేయి ఏదైతే ఉందో ఇది టోటల్గా ఇటు తిరగాలి. ఓకే, ఎంతవరకు వీలైతే అంతవరకు వెనక్కి బెండ్ చేయండి. ఛాతీని తిప్పొద్దు, ఎట్టా తిప్పొద్దు. ఛాతి ఎప్పుడు స్ట్రైట్గానే ఉండాలి, మీ హ్యాండ్ మాత్రమే తిరగాలి, అదనమాట. ఓకే, ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను కుదిరితే మళ్ళీ దీన్ని క్లియర్గా మీకు చెప్పడానికి మళ్ళీ నేను ట్రై చేస్తాను. ఇంకొకసారి కూడా చేద్దాం. ఇప్పుడు ఈ హ్యాండ్ చేసాం కాబట్టి ఈ హ్యాండ్ కూడా, ఈ హ్యాండ్ చేసిన తర్వాత ఈ హ్యాండ్ కూడా చెయ్యాలి. కాబట్టి వన్ వన్ టూ త్రీ, మళ్ళీ same position four. Okay, one two three ఫోర్. ఓకే, ఇలా చేస్తే ఇదంతా పట్టిద్ది. ఇట్లా చేశారనుకోండి, ఇట్లా చేసి ఇట్లా చేశారనుకోండి, దీనివల్ల మీకు ఇక్కడ ఉంటుంది, కానీ వెనక వైపు ఏదైతే ఉంటుందో ఈ ప్లేస్ ఇక్కడ ఏం బలం పడదు. దానివల్ల మీకు ఆ ఎక్సర్సైజ్ చేయడం వల్ల అసలు యూజ్ కూడా ఉండదు. ఓన్లీ ఈ ఫ్రంట్ దాకా మీకు కొంతవరకు ఫ్రీ అవుతుంది తప్ప ఈ వెనక పార్ట్ అనేది మీకు ఫ్రీ అవ్వదు. ఓకే, మళ్ళీ వెనక పార్ట్ ఫ్రీ అవ్వడానికి మీరు చేయాల్సింది ఇది చేయాలి. మీకు ఆల్రెడీ నా ఫస్ట్ వీడియోలో నేను ఆ ఎక్సర్సైజ్ చేశాను, కానీ నేను ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. దాంట్లో నేను నార్మల్గా మార్నింగ్ టైం చేసుకున్నట్టుగా చేసుకున్నా. ఇప్పుడు ఈ ఎక్సర్సైజ్ ఏంటంటే, ఇప్పుడు మీరు ఇట్లా పెడతారు కదా, ఇది కూడా సేమ్ ఛాతికి స్ట్రైట్గా ఉండాలి, యువతల వాళ్ళ ఛాతికి స్ట్రైట్గా ఉండాలి. ఇట్లా ఇట్లా పెట్టిన తర్వాత ఎంతవరకు వీలైతే అంతవరకు ఈ హ్యాండ్ని వెనక్కి స్ట్రెస్ చేయండి, మన ఛాతి భాగాన్ని ముందుకు స్ట్రెస్. ఓకే, ఇదన్నమాట. ఓకే, మళ్ళీ రెండు హ్యాండ్స్ స్ట్రైట్గా ఉండాలి. ఇది చేసేటప్పుడు ఏంటంటే ఈ ఏరియా ఏదైతే ఉందో ఈ స్పైనల్ నుంచి ఈ ఏరియా మొత్తం దగ్గరకు వచ్చేయాలన్నమాట. ఇట్లా ఇది డైలీ ఏం లేదు, ఫైవ్ టైమ్స్ చేసుకుంటే చాలు. ప్రాబ్లం ఉన్న వాళ్ళు అయితే త్రీ టైమ్స్ మాత్రమే. ఆ త్రీ టైమ్స్ కూడా చెక్ చేసుకోవడానికి తప్ప హెవీగా చేస్తే ఎవరో డాక్టర్ చెప్పారనో, ఇంకెవరో థెరపిస్ట్ వేరే అయినా ఇంకెవరో చెప్పారనో, లేదా ఒక యోగా గురువు చెప్పాడనో కాదు. మీ ప్రాబ్లం మీది, దానికి ఎన్నిసార్లు చేస్తే బెస్ట్ ఏంటనేది మీ మైండ్లో ఉండాలి. వాళ్ళు చెప్పారని కాదు. మనకి ప్రాబ్లం హెవీగా ఉన్నప్పుడు దాన్ని ఓన్లీ ఆ ప్లేసు మరీ ఎక్సర్సైజ్ చేయకుండా టోటల్గా వదిలేయకుండా ఉండటం కన్నా ఒకసారో రెండు సార్లు మూడు సార్లు అలా చేసుకుంటే, ఒక మూడు సార్లు అయినా చేసుకుంటే ఆ ప్లేస్లో కొంచెం బలాన్ని మనం తీసుకురాగలుగుతాం. నా లెగ్ ఉందండి, ఇప్పుడు ఇది ఉంది, ఇప్పుడు నాకు ఈ ప్లేస్ కొంచెం మొత్తం వీక్గా ఉందనుకోండి, నేనేం చేస్తానంటే one two three one two three అంతే. లెగ్ని స్ట్రైట్ చేస్తా బాగా, ఎంత ఫోల్డింగ్ వెనక చేస్తున్నానో అంతే ఫోల్డింగ్ స్ట్రైట్గా చేస్తా. అలా ఒక త్రీ టైమ్స్ మాత్రమే చెక్ చేసుకుంటా. ఆ త్రీ టైమ్స్ చెక్ చేసేటప్పుడు ఏమవుతుందంటే ఆ మజిల్ కానీ ఆ నర్వ్ ఏదైతే ఉంటుందో అది కొంచెం లూజ్ అవుతుంది. అలా డైలీ కొంచెం చేసుకుంటా ఉంటే మనకు సెట్ అవుతుంది. టోటల్గా ప్రాబ్లం తగ్గిన తర్వాత మీ ఇష్టం, ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు. కాబట్టి ప్రాబ్లం ఉన్నంత వరకు మూడు సార్లు మాత్రమే చేసుకోవాలి. అది కూడా టెస్టింగ్ పర్పస్గానే చూసుకోవాలి. అంటే ఆ ప్లేస్లో మనకి ఒత్తిడి ఎట్లా ఉంది, బాగానే ఉందా, వీక్గా ఉందా, ఎనర్జీగా ఉందా అని తెలుసుకోవడానికి మూడు సార్లు మాత్రమే చేసుకోవాలి. అది ఈ వీడియోని పూర్తిగా చూడండి అని మీకు తెలిసే వాళ్ళకి కూడా చెప్పండి. వాళ్ళు కూడా ఒకవేళ ఈ ఫుల్ రొటేషన్లో ఏమైనా మిస్టేక్ చేస్తున్నా, ఈ ఫుల్ రొటేషన్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంకో ఎక్సర్సైజ్ కూడా చెప్పాగా, ఒక ఎక్సర్సైజ్ ఒక్క ఎక్సర్సైజ్ చెప్దాం అనుకున్నా, కానీ ఈ వీడియోలో రెండు ఎక్సర్సైజ్లు మీకు వచ్చేసినాయి, రెండు మూడు ఎక్సర్సైజ్లు వచ్చినాయి ఇప్పుడు నా కాలుతో సహా. కాబట్టి మూడింటిని చూసుకోండి, నేను చెప్పిన మాటలన్నీ గుర్తుపెట్టుకోండి, చేసేటప్పుడు ఆలోచించుకొని చేయండి. Thank you.